హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే మీకు నిమ్మకాయల్ని ఎలా స్టోర్ చేయాలో, ఎక్కువ రోజులండి పాడవకుండా ఎలా నిల్వ చేయాలో చూపిస్తాను. మనకి ఇంకా ముందు ముందు సమ్మర్ అయితే వచ్చేస్తుంది కదా, సో సమ్మర్లో ఎక్కువగా నిమ్మకాయలు వాడుతూ ఉంటాము. కానీ నిమ్మకాయలు అస్సలు దొరకే దొరకవు అప్పుడు, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అయిపోతాయి, ప్లస్ ఆ నిమ్మకాయలో జ్యూస్ కూడా ఉండదండి. నేను లాస్ట్ ఇయర్ సమ్మర్లో బాగా ఫేస్ చేశాను ఆ ప్రాబ్లం అయితే. ఆ కాయ ఒక్కొక్క కాయ 10 రూపాయలు పెట్టి తెచ్చుకున్నా సరే అందులో అసలు జ్యూసే ఉండట్లేదు. అందుకని ఇప్పుడు నేను ఏం చేశాను అంటే, ఇప్పుడు ఇంకా తర్వాత మనకి ఇంకా నెక్స్ట్ మంత్ అస్సలు నిమ్మకాయలు ఏం దొరకవండి. ప్రెసెంట్ ఇప్పుడైతే నిమ్మకాయలు 100కి 50 కాయల వరకు ఇస్తున్నారు. సో ఎవరైనా తెచ్చుకునే పని అయితే మార్కెట్లో తెచ్చుకోండి. తెచ్చుకొని ఎలా స్టోర్ చేయాలి అంటే, ఫస్ట్ అయితే తడి లేకుండా కొంచెం ఒక క్లాత్లో పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేయండి. అవి ఆరిపోయిన తర్వాత మనకి వంట ఆయిల్ ఉంటుంది కదా, వంట ఆయిల్ని ఇలాగా కొంచెం అన్నిటికీ కూడా రాసేసి ఏదైనా జిప్లాక్ బ్యాగ్లో కానీ లేదంటే ఇలా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేయండి. వేసేసి నార్మల్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, డీప్ ఫ్రిడ్జ్లో కాదు. అయితే అందులో కొంచెం నలిగిపోయినవి అంటే కొంచెం డాట్స్ పడినవి కానీ కుళ్ళిపోయినవి కానీ బాగా ఎల్లో కలర్లో ఉన్నవి కానీ పెట్టకండి. ఎందుకంటే ఒక్క కాయ పాడైనా సరే మిగతా కాయలు అన్నీ కూడా పాడైపోతాయి. కాబట్టి చూసుకొని అన్నిటికీ నూనె అయితే రాసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకొని. అలాగే ఇంకొక మెథడ్ ఏంటి అంటే, కొంచెం బాగా ఎల్లోగా పండిపోయిన కాయలు ఉంటాయి కదా, సో దాన్ని ఏంటి అంటే కట్ చేసి ఇలా జ్యూస్ లాగా తీసుకున్నాను. జ్యూస్ తీసుకొని దాంతో ఇదిగోండి నిమ్మ పాకం అయితే చేసుకున్నాను. ఇదొక మెథడ్ అనమాట. ఎందుకంటే ఎక్కువగా సమ్మర్లో మనం స్వీట్ సోడా, లెమన్ సోడా తాగుతూ ఉంటాం కాబట్టి, సో ఇది నిమ్మకాయ షర్బత్ లాగా చేసుకొని తాగొచ్చు అనమాట. ఈ నిమ్మ పాకం చాలా బాగుంటుంది. సింపుల్గా ఇంట్లో కనుక్కుంటే పిల్లలు కూడా ఎంచక్కా చేసుకొని తాగేయచ్చు. అందుకని ఇదైతే చేసి పెట్టుకున్నాను. అలాగే అందరూ స్వీట్ అయితే తినరు కదా, అంటే స్వీట్ అయితే తాగరు కదా, సో అందుకని చెప్పేసి సాల్ట్ సోడా కోసం నిమ్మకాయల్లో కాస్త సాల్ట్ కలిపి ఇలా క్యూబ్స్ లాగా చేసుకున్నాను. క్యూబ్స్ లాగా కాకపోయినా సరే మీరు మామూలు నిమ్మరసంలో సాల్ట్ కలిపి కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయట కూడా నిలువ ఉంటుందండి, ఫ్రిడ్జ్లోనే పెట్టాల్సిన అవసరం లేదనమాట సాల్ట్ అయితే. ఆ తర్వాత నిమ్మ తొక్కలు చాలా ఉన్నాయి కదా, సో వాటన్నిటితో నేనైతే ఇదిగోండి ఫ్లోర్ క్లీనరు, అలాగే కాలిన్ లిక్విడ్, గ్యాస్ అవి తుడుచుకోవడానికి, ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి ఇలాగ లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాను నిమ్మ తొక్కలతోటి. సో ఏది వేస్ట్ అవ్వకుండా అన్నీ చేసుకున్నాను అనమాట. సో మీకు ఇవి ఫుల్గా వీడియో చూడాలి అనుకుంటే లింక్ అయితే టైటిల్ కింద ఇచ్చేస్తాను, చూసేసేయండి. ఈ ఫ్లోర్ క్లీనర్ మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి, మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది. మీకు కనుక వీడియో యూస్ఫుల్ అయింది అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.